మిత్రులారా, CPIML Prajapantha, PCC CPIML, CPIML revolutionary initiative అనేటువంటి మూడు పార్టీల మధ్య ఒక సంవత్సర కాలంగా రాజకీయ నిర్మాణపరమైనటువంటి ఐక్యత కోసం చర్చలు జరిగాయి. కార్యక్రమం రాజకీయ పరిస్థితుల మీద చర్చించి ఒకే అభిప్రాయానికి వచ్చాము. వచ్చి మూడు పార్టీలు కలిసి ఒకే పార్టీగా ఏర్పడాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. ఈ మూడు పార్టీలు దేశంలో దాదాపు 14 రాష్ట్రాల్లో వివిధ రంగాల్లో పనిచేస్తూ ఉన్నాయి. రైతు కూలీ రంగంలో, ట్రేడ్ యూనియన్లో, అదేవిధంగా ఇతర అనేక ప్రజా సంఘాల ఉద్యమాల్లో అవి చురుకైనటువంటి పాత్ర నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ మూడు పార్టీలకు కూడా దాదాపు 5 దశాబ్దాల నుంచి ప్రజా ఉద్యమంలో ఉండి విప్లవోద్యమ నిర్మాణంలో ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి చరిత్ర ఈ మూడు పార్టీలకు ఉంది. మరి ఈ మూడు పార్టీల మధ్య వచ్చినటువంటి రాజకీయ ఏకాభిప్రాయంతో ఒకే పార్టీగా ఏర్పడాలని చెప్పి మేము భావించి ఒకే పార్టీగా ఒక కార్యక్రమాన్ని రూపొందించి దీనికి సంబంధించినటువంటిది అఖిల భారత మహాసభ యూనిటీ కాన్ఫరెన్స్, ఐక్యతా మహాసభని మార్చి 3, 4, 5 తేదీల్లో ఖమ్మంలో జరపాలని చెప్పి నిర్ణయించుకున్నాం. 3వ తేదీ నాడు వేలాది మందితోటి ప్రదర్శన బహిరంగ సభ, 4, 5 తేదీల్లో 300 మంది ప్రతినిధులతోటి మహాసభ జరపాలనేటువంటిది నిర్ణయించుకోవడం జరిగింది.
కొంచెం.
ప్రతినిధుల మహాసభని నిర్ణయించుకోవడం జరిగింది 3, 4, 5 తేదీల్లో. అదేవిధంగా ఈ మూడు పార్టీలు కలిసి ఏర్పడేటువంటి పార్టీకి మాస్ లైన్ అనేటువంటి పార్టీని పేరుగా నామకరణం చేయాలని చెప్పి ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పార్టీలు ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఈరోజు ఈ పేరుని ప్రకటించాలని చెప్పి భావించాం. అందులో భాగంగానే మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ పార్టీకి మాస్ లైన్ అనేటువంటి పార్టీ, CPIML మాస్ లైన్, తెలుగులో మాస్ లైన్ అంటే కూడా ప్రజాపందే వస్తుంది అని అర్థం. కాబట్టి CPIML మాస్ లైన్ అనేటువంటి పార్టీగా ఈ రోజు నుంచి మూడు పార్టీలు కలిసి ఒకే పార్టీగా పిలవటం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగానే ముఖ్యంగా ఈ మూడు పార్టీలు కలిసి భావించిన ఏమిటంటే, భారతదేశం 50 ఏళ్ల నుంచి కమ్యూనిస్టు విప్లవకారులు భావిస్తున్నట్టుగా ఇది ఇంకా అర్ధవలసార్థ భూస్వామ్య విధానంగా లేదు అని చెప్పి మేము మూడు పార్టీలు ఒక అంగీకారానికి వచ్చినాయి. ఈ దేశం పెట్టుబడిదారీ సమాజంగా ఉంది, పెట్టుబడిదారీ దేశంగా ఉంది అనేటువంటి అభిప్రాయానికి మేము రావడం జరిగింది. అట్లాగే రాజకీయంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆర్థికంగా ఇంకా సామ్రాజ్యవాదుల మీద, ఇతర ఆర్థిక విషయాల మీద ఆధారపడుతున్నటువంటి స్థితి ఉన్నప్పటికీ రాజకీయంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందనేటువంటిది భావిస్తున్నాం. అదేవిధంగానే భారతదేశాన్ని పరిపాలించేటువంటిది బడా బూర్జువా వర్గం నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళ నాయకత్వమే ఈ దేశాన్ని పరిపాలిస్తుందని చెప్పి కూడా మేము భావించి ఇట్లా అనేక రాజకీయ అంశాల మీద ఒకే అభిప్రాయానికి వచ్చి ఇవాళ ఒకే పార్టీగా ఏర్పడాలని చెప్పి మేము ఇంతకుముందు చెప్పినట్టుగా భావించాం. సరే, ముఖ్యంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా చూస్తే దేశంలో ఆర్ఎస్ఎస్, బీజేపీ అనేటువంటి ఆ రెండు సంఘ పరివార సంస్థలు దేశాన్ని ఒక మత ప్రాతిపదికగా దేశాన్ని విభజించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. ముఖ్యంగా కార్పొరేట్ వర్గాలకి సేవ చేస్తూనే ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకి దేశంలో వనరులన్నింటినీ కట్టబెడుతూనే మరొక వైపు మొత్తం మత ప్రాతిపదికగా ప్రజలు విభజించి ఒక మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి రేపు రానున్న ఎన్నికల్లోకి లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. అదే భారతదేశ రాజ్యాంగ పరిధిలో ఉన్నటువంటి అన్ని సంస్థల్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం కూడా తమ మతభావాలకు అనుగుణంగా లేకపోతే ఉన్మాదాలకు అనుగుణంగా ఉపయోగించుకుంటున్నటువంటి ధోరణిలో ఉన్నది. కానీ ఇది దేశానికి లౌకిక ప్రజాస్వామిక విలువలకి చాలా పెను ప్రమాదకరమైంది అనేటువంటిది మేము భావిస్తూ వాటికి వ్యతిరేకంగా ముఖ్యంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ అనుసరిస్తున్నటువంటి ఫ్యాసిస్టు మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా ఫ్యాసిస్ట్ లౌకిక ప్రజాస్వామిక విలువల కోసం పోరాడాలనేటువంటిది ప్రజలకి ఈ పార్టీ పిలిపిస్తున్నది. అదేవిధంగానే ఈ పార్టీ ఇంకొక అంశం కూడా చెప్పేది ఏంటంటే, ఇలా అయోధ్యలో రామాలయ నిర్మాణం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ దేశంలో మెజార్టీ ప్రజల మనోభావాల్ని తమ ఓట్లకు అనుకూలంగా మలుచుకోవడానికి ఎలా రామాలయ విషయాన్ని, అయోధ్యలో రామాలయ విషయాన్ని ఉపయోగించుకుంటుంది అనేటువంటిది స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నాం. అయోధ్యలో రాముణ్ణి ఎన్నికల యంత్రాంగంగా మార్చుకోవడం అనేటువంటిది ఇది దేశం యొక్క ప్రజాస్వామిక లౌకిక విలువలకి వ్యతిరేకమైన పద్ధతి అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా రామాలయం పూర్తి కాకముందే దాన్ని ప్రారంభించటం, ఇవాళ రేపు 22వ తారీఖు ప్రారంభించటం, దానికోసం ఊరూరా అక్షింతలు పంపిణీ చేయడం అనేటువంటిది అది ఒక రాజకీయ కార్యక్రమంగా చేస్తున్నారు తప్ప అది ఒక మత భావాలకు అనుగుణంగా వ్యవహరించేటువంటి తీరుగా లేదు అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి కేవలం రాజకీయ లబ్ధి కోసమే దాన్ని ఉపయోగించుకుంటున్నటువంటి స్థితిలో ఈ దేశంలో ప్రజలు, ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు, మత సామరస్యాన్ని కోరుకుంటున్నటువంటి వాళ్ళు, ఈ దేశంలో ప్రజలందరూ సమానంగా సహోదరత్వంతో బతకాలని కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఈ రామాలయాన్ని రాజకీయ కోణంలో చూడటం అనేటువంటి దాన్ని వ్యతిరేకించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అదే సందర్భంలో ఇక్కడ మరొకటి ఏంటంటే, ఒక ప్రధానమంత్రి, ముఖ్యంగా లౌకిక రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ప్రధానమంత్రి ఆయన చేతుల మీదుగా రామాలయాన్ని ప్రారంభించడం కానీ, అట్లా మొత్తం అన్ని మతాలను సమానంగా చూడడం, ప్రభుత్వ యంత్రాంగంలోకి మతాన్ని చొప్పించకుండా ఉండాల్సినటువంటి ఆ విలువలకి తిలోదకాలు ఇచ్చేటువంటి స్థితి ఏదైతుందో ఇది అన్యాయమైందని చెప్పి భావిస్తున్నాం. అందుకే ఈ దేశంలో ఇవాళ ప్రధానంగా అన్ని వ్యవస్థలు, న్యాయ వ్యవస్థ దగ్గర నుంచి ఈడీ, అదేవిధంగా అన్ని రకాల ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం కూడా తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇలా మత ప్రాతిపదికగా వ్యవహరించేటువంటి ధోరణికి వ్యతిరేకంగా ప్రజలందరూ నిలబడాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఈ పార్టీ అలాంటి విలువలకు వ్యతిరేకంగా లౌకిక ప్రజాస్వామిక విలువల కోసం పోరాడుతుంది. అంటే ఈ దేశంలో సమానత్వం, సోషలిజం కోసం కూడా ప్రజల్ని కూడగట్టడానికి పోరాడుతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను.